Hi అండి, అందరికీ నమస్తే. మన ప్రీవియస్ వీడియోలో chinta chiguru ఫ్రిడ్జ్లో పెట్టకుండా ఎక్కువ రోజు నిల్వ ఉండేలా వడియాలు చేసి పెట్టుకున్నాం కదా. ఆ వీడియో చూసిన తర్వాత చాలామంది వీటితో కూర ఎలా తయారు చేసుకోవాలో చూపించండి అని అడుగుతున్నారు. వాళ్ళ కోసమే ఈ వీడియో చేస్తున్నాను. ఫ్రెండ్స్, వీటినే చింతకూర వడియాలు అంటారు. ఇప్పుడు నాకు ఒక సామెత గుర్తొస్తుంది. మన పెద్దవాళ్ళు ఇందుకే చెప్పారేమో, చింత చచ్చిన పులుపు చావదు అని. చింతకూరతో వడియాలు చేసి ఇలా ఎండబెట్టి పెట్టుకున్నాం కదా, ఇందులో పులుపు ఏమాత్రం తగ్గదండి. మామూలు చింత చిగురుతో కూర చేసినప్పుడు ఎంత పుల్లగా ఉంటుందో ఈ వడియాలతో కూర చేసుకున్నా అలాగే పుల్లగా చాలా బాగుంటుంది. ఈ వడియాలు ఎలా తయారు చేసుకోవాలో మీకు తెలియకపోతే వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి. ఈ చింతకూర వడియాలతో veg and non veg curries ఏమైనా చేసుకోవచ్చు. ఇప్పుడైతే వెజ్ కర్రీ చేసి చూపిస్తాను. మీరు ఎంత కూర చేసుకోవాలనుకుంటున్నారో దానికి సరిపడినన్ని ఉల్లిపాయలు తీసుకోవాలి. అవి చిన్న ఉల్లిపాయలైనా లేదా పెద్ద ఉల్లిపాయలైనా పర్వాలేదు. ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కాకుండా కొంచెం పెద్ద సైజులో కట్ చేసి పెట్టుకోండి. అలాగే వెజ్ కర్రీ కదా, జీడిపప్పు వేసుకుంటే బాగుంటుంది. అందుకోసం నేను పచ్చి జీడిపప్పు తీసుకున్నాను. ఇది లేకపోతే మామూలు జీడిపప్పుని వేడి నీళ్ళల్లో కాసేపు నానపెట్టినా మెత్తగా అవుతుంది, దాంతో కూడా కూర చేసుకోవచ్చు. పచ్చి జీడిపప్పు పైనుండే పొట్టంతా క్లీన్ చేసి కడిగి పెట్టుకోవాలి. అలాగే ఉల్లిపాయల్ని మరి చిన్న ముక్కలు కాకుండా కొంచెం పెద్ద సైజులో కట్ చేసి పెట్టుకుని నాలుగు పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకోవాలి. ఇప్పుడు కూర తయారు చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసుకుని కాస్త మందంగా ఉండే ఏదైనా ఒక ప్యాన్ పెట్టి, ప్యాన్ కొంచెం వేడిగా అయిన తర్వాత కర్రీకి సరిపడినంత ఆయిల్ వేసుకుని కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసి దోరగా వేయించుకోవాలి. పుల్లటి కూరల్లో ఉల్లిపాయలు మరి చిన్న ముక్కలు కాకుండా కొంచెం పెద్ద సైజులో కట్ చేసి వేసుకుంటే కూర ఉడికిన తర్వాత పులుపు ఆ ముక్కలకి పట్టి తినేటప్పుడు చాలా బాగుంటుంది. ఇవి వేగేలోపు మన కూరకి సరిపడినన్ని వడియాలు తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా విరుచుకోవాలి. నాన్ వెజ్ కర్రీ చేసుకునేటప్పుడైతే నీళ్ళల్లో నానపెట్టుకోవాలి, గుర్తుపెట్టుకోండి. నేను వడియాలు క్వాంటిటీ చెప్పడం లేదు, మీరు ఎంత పులుపు తింటారో దానికి సరిపడినన్ని వడియాలు తీసుకుని వెజ్ కర్రీస్ అయితే ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కూడా వేగిపోయాయి. ఇలా వేగిన తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న పచ్చి జీడిపప్పు వేసి కూరకి సరిపడినంత ఉప్పు, కారం, పసుపు వేయాలి. మిగిలిన ఏ మసాలాలు వేయనవసరం లేదు. ఉప్పు వేసేటప్పుడు చూసి వేసుకోండి, ఎందుకంటే వడియాలు పెట్టుకునేటప్పుడు అందులో కొంచెం ఉప్పు వేస్తాము. పుల్లటి కూరల్లో కొంచెం ఉప్పు ఎక్కువగానే పడుతుంది. అలా అని ముందే వేసేయద్దు. కూర ఉడికేటప్పుడు చూసుకుంటే మనం తక్కువైతే వేసుకోవచ్చు. ఒక గ్లాస్ నీళ్లు వేసుకుని ముందుగా కూరకి సరిపడినన్ని వడియాలు తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా, అవన్నీ వేసి బాగా కలిపి మూత పెట్టి చిన్న మంట మీద కూర దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించాలి. ఫ్రెండ్స్, కూర ఉడికేటప్పుడు మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి, ఎందుకంటే మనం వేసిన వడియాలు వాటర్ని అబ్జార్బ్ చేసుకుని ఉంటాయి కదా, కలపడం వల్ల అవి కూరలో బాగా కలుస్తాయి. ఇప్పుడు మూత పెట్టి లో ఫ్లేమ్లో ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించాలి. ఫ్రెండ్స్ చూడండి, ఐదు నిమిషాలు ఉడికేసరికి ఆయిల్ అంతా పైకి తేలి కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టి కాస్త మగ్గిన తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసుకుని వేడివేడి అన్నంతో పాటు సర్వ్ చేస్తే చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్ చూసారు కదా చింతకూర వడియాలతో కూర ఎలా తయారు చేసుకోవాలో. నేను చెప్పిన ఈ ప్రాసెస్లో మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ విలువైన కామెంట్ని తెలియచేయడం మర్చిపోవద్దు. Thanks for watching. Please like, share, comment and subscribe to my channel.